నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల కోలాహలం కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం ఇంద్రేశం మున్సిపాలిటీలోని పెద్ద కంజర్లలో ఉన్నాం. అందరి చూపు పెద్ద కంజర్ల వైపే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రధాన పార్టీల్లో తిరిగిన అభ్యర్థులు తమకు టికెట్లు రాకపోవడంతో ఈసారి ఎట్లాగైనా తమను తాము నిరూపించుకోవడం కోసం ఇండిపెండెంట్ అభ్యర్థులుగా బరిలో ఉన్నారు. ప్రస్తుతం పదిహేడవ వార్డులో ఉన్నాను నేను. పదిహేడవ వార్డు నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా సరిత గారు బరిలో ఉండబోతూ ఉన్నారు. మహిళా రిజర్వేషన్ రావడంతో ఇక్కడ ఒక వ్యక్తిని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. నరేష్ రెడ్డి గారు మీ అందరికీ సుపరిచితులే. ఇంద్రేశం మున్సిపాలిటీ వ్యాప్తంగా మంచి గుర్తింపున్న నాయకుడు, ఒక యువ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో. సరే, కొన్ని కారణాల వల్ల ఆయనకి టికెట్ రాకపోవడంతో వాళ్ళ అమ్మగారిని ఇండిపెండెంట్గా బరిలో దింపారు. వాళ్ళ గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఎందుకు ఇండిపెండెంట్గా వేయాల్సి వచ్చింది అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికన్నా ముందు సరిత గారు ఉన్నారు, ఆవిడ్ని పలకరించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ముందుగా నమస్తే. గతంలో వార్డు మెంబర్గా చేసిన అనుభవం ఉంది. ఇప్పుడు ఈ పదిహేడవ వార్డులో అసలు ఏమేమి సమస్యలు గుర్తించారు మీరు?
ఇంద్రేశం మున్సిపాలిటీ వారు నమస్కారము. మేము నా మా అబ్బాయి ముందు అన్నీ చేశాడు, ఇప్పుడు ఇంకా చేయాలనుకుంటున్నాము మేము. డ్రైనేజీ కానీ లైట్లు కానీ ఇవన్నీ చేయాలనుకుంటున్నాము. అవన్నీ మా అబ్బాయి చేస్తాడు. అందరు ప్రజలు గెలిపిస్తే చాలు అనుకుంటున్నాం.
మహిళా రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మహిళలందరి బలం మీరే అవ్వాలి. ఎందుకంటే మిమ్మల్ని వాళ్ళు గెలిపిస్తే మా హక్కు ఉంది అనే విధంగా మీరు పనిచేయాల్సిన అవసరం ఉంది.
అందరినీ కలుపుతున్నాం, రోజు ప్రచారం చేస్తున్నాము. అందరు మహిళలు మా తరఫునే ఉన్నారు, అందరు బాగానే చెప్తున్నారు, అన్నీ చేస్తామని చెప్తున్నాం. మేము కూడా అన్నీ కల్ అన్నీ చేస్తాము, మంచిగా అందరు గెలిపిస్తే మేము ముందుకు నడుస్తామని చెప్పాము.
అండ్ మహిళలకి అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంది. చాలామంది మహిళల అభ్యర్థులుగా ఉన్న చోట వాళ్ళ భర్తలో లేకపోతే వాళ్ళ పిల్లలే చూస్తూ ఉంటారు. మహిళలు పెద్దగా బయటికి రాని పరిస్థితులు ఉంటాయి. ఇది మీ గ్రామం కాబట్టి, మీ ఊరు కాబట్టి ఆయన ఉన్నా లేకపోయినా మీ అబ్బాయితో సంబంధం లేకుండా మీరు ఈ వార్డుని బాగు చేయాల్సిన అవసరం ఉంది.
చేస్తామండి, అన్నీ చేస్తాము. లేడీస్కి అన్నీ పెట్టాము మేము. అన్నీ కుట్టు మిషన్ కానీ బ్యూటీ పార్లర్ నేర్పించడం కానీ అట్లాంటివి అన్నీ చేస్తామని చెప్తున్నాము. వాళ్ళందరూ ఓకే అంటున్నారు. సరే, అందరం మీరు కలిసి గెలిపిస్తామని చెప్తున్నారు. మంచిగా గెలిపిస్తే అన్నీ చేస్తాం, మేము ముందుకు నడుస్తాం.
అండ్ కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. చాలా యాక్టివ్గా మీరు ప్రధాన పార్టీలకు తగ్గకుండా ప్రచారం చేస్తున్నారు. ప్రజలు కూడా అంతే బ్రహ్మరథం పడుతున్నారు. దానికి ప్రధాన కారణం గతంలో చేసిన సేవలే. ఏం చెప్తా ఉన్నారండి?
అంటే ఇంతకుముందు నరేష్ రెడ్డి వార్డ్ మెంబర్గా ఉన్నారండి. అప్పుడు చాలామందికి కొంచెంమంది పేద పిల్లలు చదివించడం కానీ, ఈ ఆరో వార్డు అభ్యర్థిగా ఉన్నాడు అప్పుడు వార్డు మెంబర్గా, రోడ్లు బాగా చేయడము, లైట్స్ అన్నీ చేయించాడు. సో ఇప్పుడు పదిహేడో వార్డు అభ్యర్థిగా అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా తప్పకుండా తీరుస్తామని చెప్పాము. వాళ్ళు కూడా మమ్మల్ని అదే అడిగారు, ఇంతకు ముందున్న వాళ్ళు ఏం చేయలేదండి, ఇప్పుడు అంటే మేము అన్నీ చేసి చూపిస్తామని చెప్పాము. వాళ్ళు కూడా మమ్మల్ని నమ్ముతున్నారు.
అండ్ మహిళలు స్వాగతం పలుకుతూ ఉన్నారు. మహిళలందరికీ తెలిసిన వ్యక్తిగా సరిత గారు కూడా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. ఏం ఏమంటూ ఉన్నారండి?
గెలుస్తారు అని చెప్తున్నారు. అన్ని పనులు బాగా చేస్తారు అని చెప్
అండ్ మీది ఇక్కడేనా? ఇక్కడ మహిళలకి ఏం కావాలో మీరు గట్టిగా పట్టుబట్టి సరిత గారిని అడగాలి రేపు గెలిచిన తర్వాత.
అడుగుతాము అడుగుతాము మా అత్తయ్యని మేము అడగగలుగుతాము. అది.
ఏం చెప్తారమ్మా, ఎట్లా నడుస్తుంది ప్రచారం?
మంచిగానే ఉన్నదండి ఇప్పటివరకు అయితే. మేము మంచిగానే ఇది చేస్తున్నారు, మాకు సపోర్ట్ ఇస్తున్నారు.
నరేష్ రెడ్డి గారితో చాలా విషయాలు మాట్లాడాలి. మొదటగా మీరు యూత్ కాంగ్రెస్లో ఉన్నారు, యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఎందుకు ఇండిపెండెంట్గా వేయాల్సి వచ్చింది?
మున్సిపాలిటీ పెద్దకంజ గ్రామ ప్రజలకు అందరికి నమస్కారం. ముందుగా నేను ఇండిపెండెంట్ వేయిస్తున్నా అంటే ప్రజల ఆశీర్వాదం ఉంది కాబట్టి ముందుకొచ్చి ఇండిపెండెంట్గా అభ్యర్థిగా నేను నిల్చున్నాను. అయితే ఇక్కడ జరిగిన కొన్ని అనివార్య కారణాల వల్ల ముందుగా మన టికెట్ అని మనం అనుకున్నాం. ముందుగా నేతలందరినీ కలిసినాం, ఇన్ఛార్జ్ గారిని కలిసినాం, మదన్నాన్ని కలిసినాం. కలిస్తే టికెట్ మనకి ఇస్తానని హామీ ఇచ్చారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల సీనియారిటీ అడ్డం రావడం వల్ల వాళ్ళకి టికెట్ పోవడం జరిగింది. అయితే మాకు మా ఇన్స్పిరేషన్ ఈరోజు మా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారే. ఎందుకంటే యువతకి ప్రధానంగా ఆయన ఎన్నోసార్లు చెప్పారు, యువతనే ముందు ఉండాలి, ముందు యువత ఉంటే మనకు కూడా యువత ముందుకు వస్తే బాగుంటుంది, అందరు కూడా వెళ్ళే అందుబాటులో ఉంటారు. అలా అని మాకు ఇన్స్పిరేషన్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారే. దాంతోపాటు కాటా సీనన్న గారు కానీ నీలం మదన్న గారు కానీ మనకి ఇన్స్పిరేషన్గా ఉన్నారు. మనం ఇంతకుముందు కూడా పనిచేసాం. ఇదే గ్రామంలో ఆరో వార్డుగా మెంబర్ గెలిపించారు ప్రజలు. ఎక్కడ కూడా మన అవినీతి మచ్చ లేకుండా అందరికీ సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరూ ఒక ఫోన్ చేస్తే బన్ను మన ఇంటి ముందు ఉంటాడన్న నమ్మకంతో అందరూ కాల్ చేసిన వార్డు మెంబర్ వరకే కాకుండా గ్రామాల సమస్యలు కూడా మనం తీర్చాం. చాలా వరకు పబ్లిక్ మన దగ్గరకు వచ్చారు, మనతో మాట్లాడారు, సంబంధ సత్సంబంధాలు చాలా బాగున్నాయి అందరితో. లాస్ట్ మూమెంట్లో టికెట్ రాదు అని తెలిసిన తర్వాత మనం డిసైడ్ అయిన తర్వాత లేదు ప్రజలు చాలామంది మనం ఉండాలని కోరుకున్నప్పుడు ఇండిపెండెంట్ అయినా మిమ్మల్ని గెలిపించుకుంటాం, మేము ఉన్నాం కదా, నువ్వేం భయపడు కానీ ధైర్యం చెప్పినందుకు మనం ఇండియన్ ఇండిపెండెంట్గా దిగాల్సి వచ్చింది.
ఎట్లా గట్టి నమ్మకం ఉందా పదిహేడో వార్డు నుంచి కౌన్సిలర్గా మళ్ళీ సరిత గారు గెలవబోతూ ఉన్నారని?
ఇప్పుడు మేము మాకు మొదటి నుంచి ఉన్న నమ్మకం, మేము నమ్మిన సేవా కార్యక్రమాలు. ఎక్కడైనా మేము ఒకటే చెప్తాం, చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తామని మా మేనిఫెస్టోలో మేము పెట్టాం. ఆల్రెడీ ఈ ఈ పథకాలన్నీ మేము గత ఐదేళ్లలో చేసినాం. ఈ చేసింది ఇక్కడ రాసాం. కాకపోతే ఇంకా చేయాలన్నది మేము చేసే చూపిస్తాం. అదే మేనిఫెస్టో మళ్ళీ వచ్చేసారి పెడతాం. ప్రజలు నమ్మారు, లాస్ట్ టైం చేసింది ఊరంతా తెలుసు, ఊర్లో ప్రజలు నమ్ముతున్నారు మనని. ఇక్కడ మేనిఫెస్టోలో మనం మీరు చూసినట్టయితే ఫస్ట్గా మేము పెట్టింది పదిహేడవ వార్డులో ఆడ ఆడ ఆడబిడ్డ పెళ్లికి కానుక. కానుక అనేది డబ్బులతో, ఆడపిల్లని డబ్బులతో మనం చెప్పకుండా పెళ్లి కానుక ఇచ్చినప్పుడే అది కూడా సస్పెన్స్లో పెట్టి మన ఈ బార్లో పెళ్ళి అయినప్పుడు వాళ్ళు నమ్మాలి, మనం చేయాలన్న ఉద్దేశంలో పెట్టినాం. అదే రెండవ రెండవది చూస్తే ప్రధానంగా పదిహేడవ వాళ్ళు ఆడపిల్ల పుడితే పదివేలు కానుక. ఇక్కడ ఏ ఇంటికైనా ఆడపిల్ల అంటే మహాలక్ష్మి, మహాలక్ష్మి అనేది పుడితే ఆమెతో పాటు ఆ లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి రావాలన్న ఉద్దేశంతోనే మేము ఇక్కడ మేము ఇక్కడ అమౌంట్ మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక ఆడపిల్ల పుట్టిందంటే ఇంటికి ఎంత అదృష్టమో అందరూ అనుకుంటారు. అలానే పదిహేడు, అదేవిధంగా పదిహేడులో ప్రతి వీధిలో డ్రైనేజ్, వీధి లైట్లు మరియు రోడ్లు మా ఏర్పాటు కొన్ని ఇక్కడ ఇక్కడ గత గ్రామ పంచాయతీలో మేమే ఉన్నాం. కొన్ని వార్డులలో కొంచెం అభివృద్ధి కొంచెం నిలిచిపోయింది. దానికోసం మేము మళ్ళీ ఇక్కడ వార్డులో కొన్ని సమస్యలు గుర్తించినాం. గుర్తించినందుకే ఇది పెట్టినాం. రోడ్లైనా లైట్లైనా కొన్ని వీధి లైట్లు కొన్ని అవసరం ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా నెక్స్ట్ మీరు పదిహేడవ వార్డు నిరుద్యోగ కొంతమంది నిరుద్యోగ యువత యువకులు ఉన్నారు ఊర్లో. ఇంకా జ చదువు అయిపోయిన తర్వాత కూడా ఉద్యోగాలు రాక కొంతమంది చేసి ఇక్కడ నుంచి వెళ్ళి రాలేక ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళకు కూడా స్వయంగా ఏదైనా చేయాలని చేయ వాళ్ళకి కొంచెం సాయం కానీ లేదంటే ఉద్యోగం కానీ ఇప్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఆరు నెలలకు హెల్త్ క్యాంప్ పెట్టాలని మేము ఇంతకుముందు చేసాం. ఇది కూడా ఆరు నెలలకు ఒకసారి హెల్త్ క్యాంప్ పెడితే వృద్ధులకు కానీ మహిళలకు కానీ హెల్త్ చెకప్ ఉంటే రెగ్యులర్గా చెకప్ చేసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశంతో అది పెట్టినాం ఇక్కడ. ఇంకోటి ఇతర సమస్యలు ఏమన్నా పరిష్కరిస్తాం. పదిహేడవ వార్డులో మీకు ఇల్లు కట్టుకు ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఒక గ్రామ పంచాయతీ నుంచి మన మన ఊరిని మున్సిపాలిటీకి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి. చాలామంది ప్రజలు కొంచెం ఒక వాళ్ళ ఆలోచన ఉంటుంది, అరే మున్సిపాలిటీలో మనం వెళ్తుంది మన ఊరు, ఇంటి ట్యాక్స్ పెరుగుతుంది, ఇంటి పర్మిషన్కి డబ్బులు పెరుగుతాయి, దానికి ఎలా అనేది. అలా వాళ్ళకి ఒక ధైర్యం ఏంటంటే మీరు ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకు ఇల్లు కట్టుకోవాలన్నా ఇంకేదైనా ఇంకేదైనా పని ఉన్నా ఒక్క ఫోన్ నాకు చేస్తే దానికి తక్షణమే దానికి పరిష్కారం అయ్యేలా మేము సహకరిస్తాం. ఇంకోటి పదిహేడు ఉన్న మహిళలకు ముఖ్యంగా మేము గతంలో కూడా మహిళల్ని ఎక్కువగా మేము వాళ్ళకి సహాయం చేసాం. ఎందుకంటే ఇంట్లో ఉన్న మహిళలు ఖాళీగా ఉంటే చేదోడు వాదోడు ఉండాలని వాళ్ళకి ఏదైనా పని ఏదైనా చేసుకోవాలన్నా ఏదైనా పని చేయాలన్నా ఏదైనా స్వయం ఉపాధి కోసం వాళ్ళకి హెల్ప్ చేస్తామని ఇక్కడ రాసాం. సంబంధించిన ఏ విషయంలో అయినా మేము అన్నింటిలో సహకరిస్తాం, అవినీతి మచ్చ లేకుండా ఉంటామని ఇక్కడ మేము మా మేనిఫెస్టోలో పేర్కొన్నాం. ఇక్కడ సొంత నిధులతో మేము చేస్తాము, ఏ లీడర్తో సంబంధం లేకుండా మా సొంత నిధులతో గెలిపించిన వారికి మా సొంత నిధులతో చేస్తామని వార్డు మొత్తానికి మేము ఇక్కడ ప్రకటించడం జరిగింది.
అండ్ నరేష్ రెడ్డి గారు, మీ కుటుంబానికి ఒక మంచి చరిత్ర ఉంది. గతంలో కొంత భూములు కోల్పోయి జనాల కోసం అవి విలువైన భూములైనాయి. ఇప్పుడు ఇప్పుడు ఎంత రేట్లు ఉన్నాయో మనందరికీ తెలిసిన విషయమే. సో ప్రజల్లో ఉండాలన్న ఉద్దేశంతో మీరు కొంత ధైర్యంగా ముందుకు వచ్చినట్టు కనిపిస్తూ ఉంది.
లో మా తాతలు నారాయణ రెడ్డి గారు, చంద్రారెడ్డి గారు ఉండే. ఆ సమయంలో మనం స్కూల్ కోసం జాగా అడిగినప్పుడు గిట్ల పెద్దలు అందరు కూర్చొని స్కూల్కి మరి జాగా ఇవ్వాలి. అప్పుడు అయినా ఇప్పుడైనా మా తాతల ఏజెండా మాదైనా ఒక ఇంటికి మనం ముందుకు వెళ్ళాలంటే చదువు. ఇప్పుడున్న ఇంట్లో పరిస్థితులు బాగాలేకున్నా చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే డబ్బులు వస్తాయి, అక్కడ వాళ్ళ వాళ్ళ ఫేట్ మారుతుంది. వాళ్ళ తలరాత చదివించిన పిల్లలు దానికోసం ఆ రోజు మా తాతలైనా స్కూల్కి జాగిచ్చారు. అదేవిధంగా అక్కడ ఉన్న ఎస్సీ కాలనీకి ఇల్లు సరిపోతలే జాగా, వాళ్ళు ఇంకా కాలనీ ఎక్స్టెన్షన్ కావాలి, ఎందుకంటే ఇల్లులు పెరుగుతున్నాయి, భవిష్యత్ అవసరాల కోసం జాగాలు పెరగాలన్నప్పుడు తదనంతరం మా తాతలు సహకరించి వాళ్ళకి భూమి ఇవ్వడం జరిగింది. ఏదైనా సేవా కార్యక్రమం ఉంటేనే ఈరోజు పబ్లిక్ గుర్తిస్తారు. పబ్లిక్లో ఉండాలన్నప్పుడు సేవా కార్యక్రమం చేయండి, డబ్బులు మేము సంపాదించిన దాంట్లో మాకు తోచినంత సాయంతో పేదలకు కానీ అవసరాలకు కానీ మేము ఇవ్వడం జరిగింది. భూములు అనేవి మేము అప్పుడు పోయినాయి ఇప్పుడు కొన్నాం అనేది సమస్య కాదు. కానీ ఈరోజు అది ఇచ్చిన పేరు మా తాతలైనా ఈరోజు ఊర్లో అయితే గుర్తు తెచ్చుకుంటారు. ఈరోజు మేము వచ్చినా కూడా మమ్మల్ని ఆదరించారంటే మా తాతల నుంచి మేము ఈ రోజు దాకా మేము చేసిన సేవా కార్యక్రమాలు.
అండ్ నరేష్ రెడ్డి గారి దగ్గర ఎవరూ లేరు కార్యకర్తలు పనిచేయటం కోసం. ఇంతకుముందు నరేష్ రెడ్డితో ఉన్న వ్యక్తులంతా ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బీఫామ్ వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు అన్న చర్చ నడుస్తూ ఉంది. ఆ చర్చ ఎవరు లేపుతూ ఉన్నారు? నిజంగా ఎవరు లేరా మీ వెనక?
నిన్న కార్యకర్తలు ఉన్నారు, నమ్మించి మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో దా అదేవిధంగా మేము ఈరోజు ముందుకు వెళ్తున్నామంటే పని చేయడానికి ఏ రోజైనా గెలిచినా గెలవకుండా ఓడినా పని చేయాల్సింది ఒక్కలే.
ఎలక్షన్ కోసం పది మంది నింపుకొని ఎలక్షన్ అయిపోయినాక పది మందిని పక్కన పెట్టేసి వీడు ఒక్కడే వెళ్ళాలన్న ఎజెండా మాది కాదు. మేము ఎప్పుడున్నా నా ఎంబడున్న నమ్మిన కార్యకర్తలు ఉన్నారు. వాస్తవం కొన్ని అనివార్య కారణం వల్ల వాళ్ళు వెళ్ళడం జరిగింది. వాళ్ళకున్న సమస్యలు కానీ, వాళ్ళ ఇంటి సమస్యలు కానీ, ఇంకా ఉన్న దా వేరే వేరే కారణాల వల్ల కొంతమంది వెళ్ళడం జరిగింది. అయినా మేము మా ఇంటి మా ఇంటి పేరు, నేను నమ్ముకున్న పేరు, నేను చేసిన సేవా కార్యకర్తలు ప్రజలు చే ప్రజలను నమ్మిరు కాబట్టి ఈరోజు నేను ఒక్కరినైనా ముందుకెళ్ళి అడుగుతున్నా, అయ్యో బిడ్డ అన్యాయం జరిగింది, మేము ఉన్నాం నీకు, మేము మేము చేస్తామనే ధీమా ప్రజలు మాకు వ్యక్తం చేస్తున్నారు.
అండ్ ఎవరైనా మీ కాంగ్రెస్ పార్టీ నుంచి కాటా సీనన్న కానీ నీలం మధు గారు కానీ మాట్లాడే ప్రయత్నం చేశారా? మీరు ఇట్లా నామినేషన్ వేసి బరిలో ఉన్నారు కాబట్టి.
గారు కూడా మాతో మాట్లాడారు. కాకపోతే అట్లాంటి టైంలో తలొగ్గితే ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసి మనము ఇన్ని రోజులు మనం ఉంటున్నామని అందరికి చెప్పినాం. మొదటి నుంచి అయినా మనం సర్పంచ్ ఉంటే సర్పంచ్ చేస్తామని చెప్పినాం. అనుకోకుండా అది మున్సిపాలిటీలోకి వెళ్ళింది. వెళ్ళడంలో ముందు కౌన్సిలర్గా మనం బరిలో ఉంటామని చెప్పినాం. అదేవిధంగా రిజర్వేషన్ జనరల్ లేడీ వచ్చింది, అమ్మగారు నిల్చోబెట్టడం జరిగింది. కాకపోతే అడిగారు, అడగలే అని కాదు, కానీ ఇట్లాంటి టైంలో మనం వెనక్కి తగ్గితే అది ప్రజలకి మనం చేసిన మోసం అవుతుంది. మన ఆ స్వార్థం కోసం చూసుకుంటే రాజకీయం కాదు, ప్రజల సేవ కోసం చేయాలనే ఉద్దేశంతోనే తగ్గకుండా ఈసారి గెలిచి అందరికీ సహాయపడాలని కోరుకుంటున్నాను.
అండ్ వాస్తవానికి మీ బ్యాలెట్ పేపర్ చూస్తేనే అర్థమవుతుంది మీరు ఎంత బలమైన పోటీ ఇవ్వబోతున్నారు. నాలుగో నెంబర్ వచ్చింది. గతంలో సర్పంచ్గా గెలిచిన వాళ్ళు కూడా బ్యాట్ గుర్తు మీద గెలిచినట్టు నాకు గుర్తుంది.
మా నమ్మకం, మేము అన్ మేము ఇండిపెండెంట్ వేసినప్పుడు బ్యాట్ రాగానే మాకు మా గెలుపుకి చిహ్నంగా గుర్తించినాం. చాలా వరకు బ్యాట్ అనేది మంచి సూచికం, ప్రజల్లో ఈజీగా గుర్తుపట్టడానికి, ఈజీగా వాళ్ళ ప్రజల్లోకి చెప్పడానికి, గుర్తుని గుర్తు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. దాన్ని మేము కూడా గెలుపుకి శుభసూచకం అనే గుర్తు రాగానే మేము కూడా దాన్ని శుభంగా ఆశిస్తున్నాం.
అండ్ ఈ సమయంలో మీ వెన్నంటే నడిచిన వాళ్ళని మీరు మర్చిపోకూడదన్న. సరే, గెలుపోవటంలో సహజం. మీరు గనక గెలిస్తే ఇప్పుడు మీకు పని చేయని వాళ్ళని కూడా కలుపుకొని యువతని సెట్ చేయాల్సిన బాధ్యత ఒక కౌన్సిలర్గా అమ్మగారి మీద మీ మీద ఉంటుంది. యువతని ముందుకు తీసుకెళ్ళబోతున్నారా? ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి ఇక్కడ, కానీ యువతకి సరైన ఉపాధి లేని పరిస్థితులు ఉన్నాయి.
ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం చెప్పుకోవాలి. చాలామంది అంటున్నారు, ఇదే ప్రశ్న ఊర్లో చాలామంది అడుగుతున్నారు, మీ వెన్నంటున్న వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తే మీరు ఆదరిస్తారని. కక్ష రాజకీయములు అనేవి మన దగ్గర చేయడం మన దగ్గర అలవాటు లేదు. కక్ష రాజకీయం చేస్తే కూడా ముందుకు వెళ్ళలేము. సరే, ఎవరి ఎవరి అవసరాలు వాళ్ళకి వాళ్ళకు ఉన్న అవసరాలు నిత్య అక్కడిక్కడ వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే రేపు ఏదైనా ఎలక్షన్ తర్వాత మళ్ళీ అందరం ఇప్పుడున్న నలుగురం క్యాండిడేట్లమైనా రేపు ఎలక్షన్ అయిపోతే మళ్ళీ అన్న బాబాయ్ తమ్ముడు అని తిరగాల్సిందే. కాకపోతే నా వెన్నంటే నా గెలుపు కోసం కృషి చేసిన వాళ్ళని మాత్రం గుండెలో పెట్టుకొని చూసుకునే బాధ్యత మాకుంటుంది. వాళ్ళకు కూడా చూపి దారి చూపించే యోచనలో మేమున్నాం.
అండ్ ఫైనల్గా మూడు పార్టీల నుంచి కొంత బలమైన అభ్యర్థులే ఉన్నారు. వాళ్ళకి పార్టీల సపోర్ట్ కూడా ఉంది కాబట్టి బాగా ఖర్చు చేయబోతూ ఉన్నారు. ఎంతైనా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారన్న చర్చ నడుస్తుంది. సిద్ధం చేసుకున్నారా మీరు కూడా మీ వంతుగా?
గతంలో కూడా నిలిచినప్పుడు కానీ ఈరోజు కానీ ఈరోజు డబ్బును నమ్ముకోలేదు. పబ్లిక్ కూడా ఇక్కడ డబ్బును నమ్ముకొని లేరు. పబ్లిక్ మంచి మనసు, వ్యక్తిని వ్యక్తిత్వాన్ని చూస్తున్నారు. ఈరోజు డబ్బునే నమ్ముకోవాలనుకుంటే ఇక్కడ ఉన్న గవర్నమెంట్లో టీఆర్ఎస్ఏ గెలిచేది. డబ్బును నమ్ముకోలేరు, మార్పు రావాలని కోరుకున్నారు. ఇదే రకంగా మార్పు మందిరం రావాలని కోరుకుంటున్నారు. ఆ రోజు ఎలాగైతే మార్పు రావాలని కోరుకుని మన రేవంత్ రెడ్డి అన్న గారిని నమ్ముకున్నారో, అందరు ప్రజలు ఎలాగైతే ఆయన అన్నను గెలిపించారో, అదేవిధంగా మా ఊర్లో కూడా గతంలో చేసిన వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడున్న ముగ్గురు ఇద్దరు కంటెస్టెంట్లు గతంలో ఎంపీటీసీ చేశారు. గతంలో మన ఇప్పుడున్న కాంగ్రెస్ క్యాండిడేట్ గోపాల్ రెడ్డి అంకుల్ వాళ్ళ అన్నగారు సర్పంచ్ చేశారు. ఇప్పుడున్న టీఆర్ఎస్ క్యాండిడేట్ వెంకటరెడ్డి గారు మొన్నటిదాకా తాజా మాజీ ఎంపీటీసీ. అలాగే ప్రజలు ఈసారి వాళ్ళలాగా మాకు కూడా అవకాశం ఇస్తే ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాం. డబ్బుతోని రాజకీయం చేయాలనేది మా ఉద్దేశం కాదు. సేవా కార్యక్రమాలు చేసి రాజకీయంగా ప్రజల మనసును మెచ్చుకొని ప్రజల్లోకి వెళ్ళాలన్నది మా ఆలోచన.
Right, all the best Naresh అన్న. మళ్ళీ మిమ్మల్ని కౌన్సిలర్గా ఇంటర్వ్యూ చేయాలని చెప్పి NEWS sixteen కోరుకుంటూ ఉంది. అమ్మ, మీకు కూడా మంచి అవకాశం దొరికింది. ఈ కష్టకాలంలో అందరూ మీతో నడుస్తున్నారు కాబట్టి ఆ పేరుని, నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత, అవసరం మీ మీద ఉంది. వాస్తవానికి మనం కూడా ఏడెనిమిదేళ్ల నుంచి ఈ నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాము. ఇలాంటి మేనిఫెస్టో చాలా తక్కువగా, చాలా తక్కువ మంది అభ్యర్థులు పెట్టారనుకోవచ్చు. వాళ్ళు కౌన్సిలర్ అయిన తర్వాత ఈ వార్డులో పుట్టబోయే ఆడబిడ్డకి, ఆడపిల్ల పుడితే పదివేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ కింద వాళ్ళు అందజేయబోతూ ఉన్నారు. ఇదే హామీని చాలా చోట్ల చాలామంది అభ్యర్థులు చెప్పారు. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు అని చెప్పారు. ఇంకా విడ్డూరం ఏంటంటే వందల వేల కోట్లున్న ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఈ అమౌంట్ని నాలుగు వేలు, ఐదు వేలకే పరిమితం చేశారు. కానీ నరేష్ రెడ్డి గారు, సరిత గారు పెద్ద మనసుతో పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని మేము అందజేయబోతున్నామని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకొక విషయం, హెల్త్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు అంటే గ్రామాలు, ఇప్పుడు మున్సిపాలిటీ అయింది కాబట్టి హెల్త్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం ఉండబోతుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. చూద్దాం ఏం జరగబోతుంది అనేది కొంత భవిష్యత్ నిర్ణయించాల్సి ఉంటుంది. ఈ పెద్ద కంజర్ల ప్రజలు ఎవరి వైపు నిలుస్తారా అనేది మరికొద్ది రోజుల్లోనే తేలబోతూ ఉంది. వీడియో జర్నలిస్ట్ కదిర్తో గోపికృష్ణ, NEWS sixteen, Peddakanjerla నుంచి.